తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కన్నా ఎంతో అభివృద్ధి చెందిందని రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ అన్నారు కర్నూలు లోని టీజీ వెంకటేష్ స్వగృహంలో ఆయన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇరు రాష్ట్రాల ఆస్తుల విషయంలో సమావేశం కావడం హర్చదగ్గ విషయం అని చెప్పారు కర్నూలు జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టుల విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్చించి ప్రాజెక్టులను ప్రారంభించాలని టీజీ వెంకటేష్ కోరారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన ప్రధాన విద్యుత్ బకాయిలు ఢిల్లీలోని అతిథి గృహం సమస్యలు పరిష్కరించాలని కోరారు ఏపీ రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నందున కేవలం కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులు మాత్రమే కొనసాగుతున్నాయని ముఖ్యమంత్రి స్పందించి కర్నూలు జిల్లాలో సాగు త్రాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలని ఇందుకు కావాల్సిన నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొని వచ్చేందుకు కృషి చేస్తామని చెప్పారు ఆ సబ్జెక్టు మన ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం ముందుకు తీసుకోపోవాలి తెలంగాణ నాయకులు కూడా విజ్ఞప్తి చేసేదేమంటే మీరు మాకన్నా సౌభాగ్యంగా ఉన్నారు తప్పుడు ప్రచారంతో తెలంగాణ అభివృద్ధి అయినా తెలంగాణ విభజన చేశారు ఇప్పుడైనా మాకు న్యాయం చేసే దిశలో పోవాలి తెలంగాణ మంత్రులు ఇప్పుడు ఉండే మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే టీఆర్ఎస్లో ఉండే లీడర్లు కానీ కాంగ్రెస్లో ఉండే లీడర్లు కానీ సమైక్యాంధ్రాలో తెలుగు ప్రజలందరికీ నాయకత్వం వహించిన వాళ్ళు వాళ్ళు మీకు పరిస్థితులు తెలుసు మీరు అవగాహన చేసుకొని ఢిల్లీలో మాకు గెస్ట్ హౌస్ లేదు మా ఎంపీలు ఎమ్మెల్యేలు మీటింగ్లు పెట్టాలన్నా ఆ బిల్డింగ్ పరిస్థితి కూలిపోయే పరిస్థితిలో ఉన్నా మాకు ఆ స్థలాన్ని కేటాయించలేదు ఇవ్వవలసిన స్థలాన్ని అలాగే పవర్ బిల్లులు ఇవ్వాలి కొన్ని ప్రాపర్టీస్ జాయింట్లో ఉండే ఉన్నాయి తెలంగాణలో దాన్ని పరిష్కరించాలి సో ఇవంతా ఎంత త్వరగా పరిష్కరిస్తే అంత బాగుంటుంది ఎందుకంటే ఇప్పుడుండే నాయకత్వం రాష్ట్రంలో సమైకాంధ్రాలో ఉండే నాయకత్వము చాలామంది ఉన్నారు కాబట్టి మీ పరిస్థితులు తెలుసు కాబట్టి ఫ్యూచర్లో తెలుగు ప్రజలు సుఖ సంతోషాలతో ఫైట్ చేయకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలంటే ఈ కార్యక్రమం తలబెట్టండి అని మీకు మనసావాచ కోరుతున్నాను రాష్ట్రము బ్యాంక్ క్రఫ్ట్లో ఉన్నందున కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో అయ్యే ప్రాజెక్టులు ముందుకు పోతున్నాయి చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఏమంటే మా ప్రాజెక్టులో ముందుకు తీసుకోపోండి కేంద్రం నుంచి ఏమైనా నిధులు వచ్చే అవకాశాలు ఉంటే తీసుకొని వచ్చేదానికి బీజేపీ నాయకత్వం రాష్ట్రంలో ఉండే బీజేపీ నాయకత్వం అలాగే పవన్ కళ్యాణ్ గారు కొన్న సంబంధాలతో బీజేపీ నాయకత్వంతో ముందుకు తీసుకునే ప్రయత్నంలో తీసుకుని వెళ్తాం గుండ్రేవుల పూర్తి చేయాలి అలాగే మరి గుండ్రేవల ప్రాజెక్టు సమయ ఆంధ్రాలో ఉన్నప్పుడు దాన్ని తెలంగాణ నాయకులు విభేదించడం కూడా నేను మంత్రిగా ఉన్నప్పుడు జీవో ఇష్యూ చేసేదానికి నేను ప్రబోలు ముందుకు చేస్తే విభేదించారు మరి ఆ ప్రాజెక్టు స్టడీకి ఒప్పుకున్నారు ప్రాజెక్ట్ స్టడీ ముందుకు పోయింది కాబట్టి కంప్లీట్ అయింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా సుముఖత ఉన్నందుకు తెలంగాణలో ఉండే రేవంత్ రెడ్డి గారు కూడా దీనికి సుముఖతగా ఉన్నారు ఎందుకంటే ఉభయ రాష్ట్రాలు దీంట్లో అడ్వాంటేజ్ ఉంది కాబట్టి ఉభయ రాష్ట్రాల్లో వెనుకబడిన ప్రాంతాలకు నీళ్ళు వస్తాయి కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు దీన్ని సబ్జెక్టు ముందుకు తీసుకోపోవాలి బీజేపీ తరఫున ఏమైనా చేసేదంటే తప్పకుండా దీన్ని ముందుకు తీసుకోపోతాం ఎందుకంటే ఒక లెవెల్కి తీసుకొని వచ్చాం మేము నేను మంత్రిగా ఉన్నప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్ అప్రూవల్ తీసుకు శాంక్షన్ చేసుకోవాలి దాన్ని కూడా మేము కోఆపరేట్ చేసేదానికి ఉన్నాం ఇంకా సరస్వతి ప్రాజెక్ట్ ఒకటి ఉంది మరి వేదావతి ఒకటి ఉన్నది ఈ ప్రాజెక్టులు కూడా ముందుకు తీసుకోపోవాలి దీనికి కూడా ఏమైనా కావాల్సిన ఫండ్